నిజంగా Jagan వ్యూహం అదుర్స్ అనిపిస్తుంది. ఎన్నికల టెక్నిక్, ఎన్నికల ముందు పరిపాలనకు సంబంధించి ఆయన ఒక టెక్నిక్ ఉపయోగిస్తున్నారు. అదే నిరుద్యోగులను ఖుషి చేయడం. ఇప్పటికే రకరకాల శాఖలకు సంబంధించి కొన్ని పోస్టులను అయితే విడుదల చేశారు. చాలామందికి ప్లేస్మెంట్స్ కూడా వచ్చేసింది. నర్సులకు సంబంధించి, మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇప్పుడు తాజాగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా విడుదల కాబోతుంది. టెట్ నోటిఫికేషన్ కూడా విడుదల కాబోతుంది. దానికి సంబంధించి అఫీషియల్గా మంత్రి బొత్స సత్యనారాయణ ప్రకటన కూడా చేశారు. ఫిబ్రవరి 8వ తేదీన టెట్ నోటిఫికేషన్ విడుదల కాబోతుంది. 15వ తేదీలో రిజల్ట్స్ వచ్చేస్తాయి. అలాగే మార్చి 31వ తేదీకి డిఎస్సి రిజల్ట్స్ కూడా వచ్చేస్తాయి. అంటే డిఎస్సి నోటిఫికేషన్ కూడా క్లియర్ అయిపోతాయి. అంటే అన్ని చాలా వేగవంతంగా ఇప్పటి వరకు ఏదైతే తన మీద ఒక ముద్ర ఉందో, ఏదైతే ఒక నెగిటివ్ ముద్ర ఉందో, నిరుద్యోగుల విషయంలో పట్టించుకోవట్లేదు, అది మెగా డిఎస్సి ఏమైంది, నిరుద్యోగుల విషయంలో ఉద్యోగ జాబ్ క్యాలెండర్ ఏమైంది, ఇలాగ ప్రశ్నిస్తున్న నేపథ్యంలో రేపొద్దున అది ఎన్నికలకు ముందు ఎన్నికల ప్రచారానికి ప్రతిపక్షాలకు అది ఒక ఆయుధం కాకుండా ఉండడానికి తీసుకునే జాగ్రత్తల్లో జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అవుతున్నారా? ఏది ఏమైనా సరే ఇప్పుడు నోటిఫికేషన్ విడుదల చేయడం అనేది టీచర్లకు సంబంధించి, అలాగే ఎస్జిటి పోస్టులు కానివ్వండి, డిఎస్సికి సంబంధించి, లేదంటే రేపు టెట్ నోటిఫికేషన్ కానీ, ఒక రకంగా డిఎస్సి అభ్యర్థులందరికీ కూడా ఒక గుడ్ న్యూసే. కాకపోతే పోస్టింగ్స్ ఎన్నికలకు ముందు, అంటే నోటిఫికేషన్ విడుదల చేయకముందే, ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయకముందే క్లియర్ చేసేస్తారా? చాలా వేగవంతంగా కసరత్తు అయితే నడుస్తున్నట్టు కనిపిస్తుంది. మరి ఏం జరుగుద్దో చూద్దాం.